ఫుల్ వర్షం కదా. ఇదైతే మాది ఇంకో ఇల్లు. ఇక్కడ అన్ని పూల చెట్లు, మామయ్య డాక్టర్ వర్క్ ఇక్కడే చేస్తాడు. చూడండి ఇంకా మా ఇల్లు అయితే ఎట్లా అయిందో. ఈ పెద్ద వేప చెట్టు ఉంది కదా, ఇదంతా ఇక్కడ రాలింది. అసలు ఎట్లుంది ఇల్లు మొత్తం ఎట్లా అయిపోయింది చూడుర్రి. ఇంకా ఈ పైప్ అయితే ఎక్కడి నుంచో వచ్చి పడింది. ఇదైతే వేస్ట్ డోర్ అనమాట. మేమైతే గోడకు నిల్చోబెట్టినాం ఈ డోర్ని. ఇది కూడా గాలికి కొట్టుకొచ్చింది. ఆ షర్టు అవన్నీ అసలు ఆగమాగమైంది అసలు ఇల్లంతా.
ఇంకా బైక్ కింద వాళ్ళే ఇంకా.
అసలు బైక్ అయితే పడలేదు, బాగానే ఉంది అదొకటి. ఇంకా మా పూల చెట్లు అయితే అసలు ఇక ఏం పనికి వస్తాయో ఏమో.
ఓ అమ్మ
బకెట్లు టబ్బులు అన్నీ ఎగిరిపోయినాయి. అసలు ఎంత మంచిగా ఉన్నావో అంత ఆగమాగమైనాయి అనమాట.
ఓ అయ్యా,
సో మా బకెట్లు కూడా ఇరిగిపోయినాయి. ఇక్కడ ఉండే బకెట్స్ ఇక్కడ కొట్టుకొచ్చినాయి హౌస్ దగ్గరికి. మేమైతే ఇక్కడ బట్టలు వాష్ చేయడానికి యూజ్ చేస్తాం ఈ ఇక్కడ ఈ ప్లేస్ని.
అసలు ఏమన్నా అసలు ఏమన్నా అవలక్కున్నారు.
ఇంకా ఇన్నర్స్ మొత్తం అసలు చా ఎంత కష్టపడాలో ఏమో ఇది మొత్తం క్లీన్ చేయడానికైతే. అసలు మొత్తం ఆగం అయిపోయింది. ఒక వన్ ఇయర్ వదిలేసినట్టు అయింది ఇల్లు మొత్తము ఒక వన్ అవర్ వర్షంతో. సో ఇంకా మేము ప్రజెంట్ అయితే ఆ ఇంట్లో ఉంటాము. కాకపోతే ఇది కూడా యూజ్ చేస్తుంటాం కానీ ఎక్కువ యూజ్ చేయము మేమైతే. రాము మామయ్య వర్క్ చేసుకుంటాడు ఇందులో. చూడుర్రి మా చెట్లు అయితే ఆగమాగమైన. రోజు ఎంతో ఇష్టంగా మా అత్తమ్మ అయితే ఫుల్ ఇష్టపడుతుంది చెట్లని. ఎంత పెంచుతుందో ఒక దెబ్బకి అన్ని ఖరాబ్ అయిపోయినాయి. చూ కింద చూడండి అసలు బండల పైన ఎట్లా అయిందో, చెత్త చెత్త దుమ్ము దుమ్ము. ఇక్కడ ఈ పైప్ అయితే ఇక్కడ ఈ ఇంట్లో వాష్రూమ్ పైన ఉండే, ఇది కూడా గాలికి వచ్చి కింద పడిపోయింది. అంటే అంత గాలి వచ్చింది. చూడు అసలు బకెట్స్ పగిలిపోయినాయి. ఎక్కడి నుంచో గింత చెత్త చెట్టు పైనుంచే పడింది. అసలు గోడలు మాత్రం క్లీన్ అయినాయి. ఇంకో కందిరీగలు కూడా లేచినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయో. ఈ హరి అయితే వర్షం పడేటప్పుడు పైనుంచి వచ్చిండు. నేనైతే కొట్టుకోబోతావు నువ్వు రాకు, వర్షం మొత్తం తగ్గినాక రా అన్న. అంత గాలి వచ్చింది, మనుషులు కొట్టుకుపోయే అంత గాలి కూడా వచ్చింది. సో మా చెట్టు అయితే మొత్తం ఇంట్లో సైడ్ ఉండే ఆ పెద్ద చెట్టు, అది గాలికి అది కూడా మొత్తం వన్ సైడ్ అయిపోయింది. కానీ ఈ హౌజే చాలా బాధ అనిపిస్తుంది చూస్తుంటే. అసలు ఎట్లా క్లీన్ అయిద్దో ఏమో మరి, చాలా కష్టపడాలి క్లీన్ చేయడానికి అందరం. చేయరు, ఆ చైర్ తీసి అక్కడ పెట్టుకోరాదు, చేయరు. మేమైతే అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ కూర్చుంటాం టైం పాస్కి.
అక్కడ పోవచ్చు, ఇక్కడ పోవచ్చు.
ఈ చైర్కి అయితే దయ్యం పట్టినట్టు ఎన్నిసార్లు తిరిగిందో ఏమో చెప్పలేం. కానీ అసలు ఒక్కటి ఒక్క వస్తు ఒక దగ్గర లేదు వస్తువులు, ఘోరం అయిపోయింది అసలు ఒక్క వర్షం దెబ్బకి. ఇది మా ఇల్లు. సో ఇంత వర్షం వచ్చిందనమాట. రోడ్లు అయితే అసలు ఒక్కొక్కరు అందరి అందరి పరిస్థితులు అట్లనే ఉన్నాయి. ఇంకో మా కార్కి అయితే ఏం కాలేదు, బాగానే ఉంది. ఇంకో ఇక్కడ మా లైట్ అన్నమాట. ఇది పైన లైట్ కూడా ఊడిపోయి పడింది ఇక్కడే. ఎక్కడో ట్యాప్ ఆన్లో ఉంది, వాటర్ వస్తున్నాయి పైన, ఇల్లు పైన కావచ్చు. ఇగో మా చీపురు కట్టలు, తూడ్చే కర్ర ఇవన్నీ అక్కడ గల్లీలో ఉండే, అవి కూడా వచ్చినాయి. నేనైతే ఇదంతా ఇప్పుడే క్లీన్ చేసిన అనమాట.
పింక్ కలర్ వేసిన
వాడేం లేవాడు ఇంత తొందరగా.
సో ఇదంతా క్లీన్ చేసిన ఇప్పుడే. ఇక్కడ బాగానే ఉంది కానీ బయటనే చాలా గలీజ్ అంటే గలీజ్గా అయిపోయింది ప్లేసెస్.
ఏయ్ అది ఉత్తదే రేకు. ఎప్పుడైనా ఇది ఉందా రేకు, కసు రేకు కాదు అది, ఉత్తిదే పట్టుకోండి మళ్ళీ పడుతుంది మళ్ళీ.
కానీ వెదర్ మాత్రం ఇప్పుడు సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది, నీట్గా అయినాయి చెట్లన్నీ. ఇంకో ఇక్కడ ఒక చెట్టు ఇరిగిపోయింది.
నాకేం
సో ప్రజెంట్ వర్షం సిచ్యువేషన్ ఇట్లా ఉంది. ఇంకా త్రీ డేస్ ఉందంటే ఈ వర్షము. చాలా జాగ్రత్తగా ఉండాలి, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి.